జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో చూస్తున్న నీకు ఈరోజు ఒక మంచి లక్షణాన్ని అయితే నేర్పించాలని చెప్పి అనుకుంటున్నాను. మనలో చాలామందికి ఓపిక తక్కువ ఉంటుంది. అమాంతంగా ఎదిగిపోవాలని ఆశపడతారు. రాత్రికి రాత్రే నేను డెవలప్ అయిపోవాలి, రాత్రికి రాత్రే నేను ఎక్కువ డబ్బు సంపాదించేయాలి, అమాంతంగా నేను ఎదిగిపోవాలని చెప్పి ఆశపడుతుంటారు. ఓపిక లేకుండా, కష్టపడి పని చేయకుండా చాలా క్విక్గా నాకు సక్సెస్ వచ్చేయాలని చెప్పి ఆశపడుతూ ఉంటారు. ఒకటో మెట్టు నుంచి రెండో మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు ఎక్కకుండా అమాంతంగా ఒకటో మెట్టు నుంచి పదో మెట్టు ఎక్కాలని ఆశపడతారు. సో ఎప్పుడైతే మనం అమాంతంగా ఎదిగిపోవాలని ఆశపడతామో ఖచ్చితంగా మనం లైఫ్లో ముందుకి వెళ్ళలేము. ఎప్పుడు కూడా మన ఆలోచనలు, మన ఆశయాలు, మన టార్గెట్లు, మన ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా వాస్తవానికి దగ్గరగా ఉండాలి. అంటే ఉదాహరణకి నీ శాలరీ ఒక ముప్పై వేలు అని చెప్పి అనుకుందాం. వచ్చే సంవత్సరానికి నువ్వు యాభై వేలు అరవై వేలు అవ్వాలని ఆశపడడంలో తప్పులేదు, కానీ అమాంతంగా నా శాలరీ ఒక లక్ష రూపాయలకి ఎదిగిపోవాలి అని చెప్పి, ఒక రెండు లక్షలు అయిపోవాలని చెప్పి ఆశపడడం అత్యాశ అవుతుంది. మనం నిదానంగా ఎదగాలి అనుకోవాలి తప్ప అమాంతంగా ఎదగాలి అనుకోవడం అత్యాశ అవుతుంది. ప్రాక్టికల్గా చెప్పాలి అంటే అటువంటి అన్రియలిస్టిక్ గోల్స్ కూడా రీచ్ అవ్వలేం మనం. సో ఎప్పుడు కూడా మనం ఒక టార్గెట్ని ఎలా పెట్టుకోవాలంటే అది రీచబుల్గా ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి, మన వాస్తవానికి దగ్గరగా ఉండాలి, మన పరిస్థితులకి, మన ఆలోచనలకి, మన స్తోమతకి దగ్గరగా ఉండాలి. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఏం నేర్చుకోవాలంటే, నువ్వు ఎటువంటి టార్గెట్ పెట్టుకున్నా, ఎటువంటి గోల్ పెట్టుకున్నా అది రియలిస్టిక్గా ఉండాలి. అమాంతంగా ఎదిగిపోవాలని ఆశపడడం అది ప్రాక్టికల్గా పాసిబుల్ అవ్వదు. ఎప్పుడైతే నువ్వు అన్రియలిస్టిక్ గోల్స్, అన్ అంటే అన్అచీవబుల్ గోల్స్, అంటే వాస్తవానికి దగ్గరగా లేని గోల్స్ పెట్టుకుంటావో అంటే ఓపిక లేని వారికి అటువంటి అన్అచీవబుల్ గోల్స్ వస్తూ ఉంటాయి, అటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఓపిక ఉన్న వారు ఎప్పుడు కూడా ఒక్క మెట్టు ఒక్క మెట్టు ఎక్కాలనుకుంటారు. ఓపిక లేని వారు అమాంతంగా పదో మెట్టుకు ఎక్కేయాలని చెప్పి ఆశపడతారు. సో ఎప్పుడైతే నువ్వు అమాంతంగా ఎదిగిపోవాలని చెప్పి ఆశపడతావో ఖచ్చితంగా ఆ గోల్ని నువ్వు రీచ్ కాలేవు. ఎప్పుడైతే నువ్వు రీచ్ కాలేకపోయావో ఖచ్చితంగా నువ్వు ఒక ఒక నెగిటివ్ లూప్లో పడిపోతావు. అయ్యో నేను గోలు పెట్టుకున్నానే కానీ దాన్ని రీచ్ అవ్వలేకపోతున్నానే అని చెప్పి ఒక నెగిటివ్ లూప్లోకి వెళ్ళిపోతావు. ఆ నెగిటివ్ లూప్ కాస్త నిన్ను మెల్లమెల్లగా ఒక డిప్రెసివ్ స్టేట్లోకి తీసుకెళ్ళిపోతుంది. సో ఎప్పుడు కూడా మన గోల్స్ కానీ మన మన టార్గెట్లు కానీ ఒక్కో మెట్టు ఎక్కాలని ఆశపడాలి. సో ఇది జాబ్ ఫీల్డ్ అయినా లేదా కాలేజ్ ఫీల్డ్ అయినా వ్యాపారం ఫీల్డ్ అయినా మరే ఫీల్డ్ అయినా కానీ అంచెలంచెలుగా ఎదగాలి అని అనుకోవాలి. ఈరోజు మనం చూస్తున్న పెద్ద పెద్ద బిజినెస్ కంపెనీలు కానీ లేదా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న ఆఫీసర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళే. ఎవరు కూడా అమాంతంగా ఒకటో స్టెప్ నుంచి ఇరవయో స్టెప్కి ఎక్కేలేదు. వాళ్ళ లైఫ్లో ఓపికగా పని చేసుకుంటూ కష్టపడుతూ ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈరోజు ఆ బిజినెస్ని ఆ స్థాయికి తెచ్చారు. సో ఓపికగా పని చేయటం అనేది నేర్చుకో, నీ గోల్స్ని రియలిస్టిక్గా పెట్టుకో.